Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ని బయటికి ఎక్కడికి వెళ్లకుండా కంటికి రెప్పలా చూసుకోవాలని ఇక సీతని అడుగడుగున కనిపెడుతూ ఉంటుంది. సీత కూడా ఇక ఎస్ఐకి ఫోన్ చేసి, ఎస్ఐ గారు అసలు ఆ రోజు ఆ అభిగాడి మీద అటాక్ చేసింది ఎవరో తెలుసుకున్నారా? నిన్నటికి నిన్న రామలక్ష్మికి యాక్సిడెంట్ అయింది, పైగా తను అనుక్షణం నన్నెవరన్నా ఏమైనా చేస్తారేమో అని భయపడుతుంది అని చెప్పి ఇక సీత అయితే ఎస్ఐని అడుగుతుంటాడు. ఎస్ఐ అయితే, చూడండి సార్, ఆ అభిగాడిని చంపినోడు ఎవరో దొరికితే ఈజీగా మీ మీద అటాక్ చేసిన వాళ్ళు ఎవరో తెలిసిపోతుంది. కొద్ది రోజులు మేడం గారిని ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళండి, అప్పుడు ఇవన్నీ మర్చిపోయి ఆవిడ నార్మల్ అవుతారు అని చెప్పి ఇక ఎస్ఐ అయితే సీతకి చెప్పి కాల్ కట్ చేస్తాడు. సీత కూడా ఈ విషయాన్ని వాళ్ళ తాతయ్యకైతే చెప్తాడు. వాళ్ళ తాతయ్య కూడా, నిజమే సీత, నీకేదన్నా జరుగుతుందేమో అని రామలక్ష్మి చాలా టెన్షన్ పడుతుంది. కొద్ది రోజులు నువ్వు రామలక్ష్మి ఎక్కడికైనా బయటికి వెళ్ళండి అని చెప్పడంతో ఇక సీత కూడా సరే తాతయ్య, రామలక్ష్మిని ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాలని చెప్పి ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్తారని సీత తన మనసులో అనుకుంటాడు. ఇక ఇంతలో హాల్లోకి వచ్చిన రామలక్ష్మి దగ్గరికి వల్లి అలాగే శ్రీలత ఇద్దరు వచ్చి, ఏంటి సీతని కాపాడుకుంటున్నానని తెగ సంబరపడిపోతున్నట్టున్నావు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నా నుంచి సీతని నువ్వు కాపాడలేవు, ఎట్టి పరిస్థితుల్లో సీతని చంపే తీరుతాను అని చెప్పి శ్రీవల్లి అయితే శ్రీలత అయితే రామలక్ష్మితో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి, నేను బ్రతికుండగా నా కంఠంలో ఊపిరున్నంత వరకు సీతాకాంతని సీతాసార్ని కంటికి రెప్పలా కాపాడుకుంటానని రామలక్ష్మి అంటూ ఉంటుంది. సరే అయితే కాసుకో అని చెప్పి ఇక శ్రీలత రామలక్ష్మితో ఛాలెంజ్ చేస్తుంది. ఇంతలో తాతయ్య గారైతే, అమ్మా రామలక్ష్మి ఇదిగో ఫ్లైట్ టికెట్స్ అని చెప్పి రామలక్ష్మి చేతిలో ఫ్లైట్ టికెట్స్ని పెడతారు. అవి చూసిన రామలక్ష్మి, ఇవి నాకెందుకు ఇస్తున్నారు తాతయ్య అని అడగడంతో ఇక సీతాకాంత్, రామలక్ష్మి మనకి అర్జెంట్ మీటింగ్ ఉంది, ఆఫీస్ పని మీద మనం వేరే ఊరు వెళ్ళాల్సి ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా పక్క నుంచి శ్రీలత అయితే, చూసావుగా సీత బయటికి వెళ్తున్నాడు, ఇక సీతని మా నుంచి ఎవ్వరూ కాపాడలేరు అని ఇక శ్రీలత అయితే శ్రీ రామలక్ష్మి వైపు చూసి కళ్ళని పైకెగరేస్తుంది. రామలక్ష్మి, వద్దు, మీరెక్కడికి వెళ్ళొద్దు, మీరు ఇంట్లోనే ఉండాలి. ఈ గడప దాటి మీరు బయటికి వెళ్తే మీకు ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి రామలక్ష్మి అయితే సీతని అంటుంది. సీత, ఏం మాట్లాడిందో రామలక్ష్మి, నాకు ప్రమాదం ఏంటి? అనుకోకుండా యాక్సిడెంట్ అయింది, అంత మాత్రాన ప్రమాదం జరుగుతుందా? వద్దని చెప్పాను కదా, ముందు పద, బ్యాగ్ సర్దు, నాతో పాటు నువ్వు కూడా వస్తున్నావు అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీవల్లి అయితే శ్రీలత వైపు చూస్తుంది. శ్రీలత, నాన్న సీత, రామలక్ష్మిని నీతో తీసుకెళ్తానంటున్నావు, మంచిది, సంతోషంగా ఇద్దరూ కలిసి వెళ్ళండి, గాలి మారితే రామలక్ష్మి కూడా మామూలు మనిషి అవుతుందేమో అని చెప్పి ఇక శ్రీలత అయితే ఇంకా రామలక్ష్మి అయితే వద్దు, వీల్లేదు, మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నేను కూడా మీతో పాటు ఎక్కడికి రాను, మనం ఇంట్లోనే ఉండాలి, ఈ గడప దాటి బయటికి వెళ్తే మీకు ప్రమాదం ఉంది అని చెప్పి రామలక్ష్మి అయితే భయపడుతూ చెప్తుంది. ఒక్కసారిగా సీత, అసలు రామలక్ష్మికి ఏమైంది? నిన్న కూడా నేను ఆఫీస్కి వెళ్తాను అంటే వద్దని అడ్డం పడింది, అలాగే తనే వచ్చి డ్రైవ్ చేసింది, పైగా ఇప్పుడు కూడా వద్దంటుంది. అంటే నన్ను నిజంగానే ఎవరైనా చంపడానికి ప్రయత్నిస్తున్నారా? వాళ్ళెవరో రామలక్ష్మికి ముందుగానే తెలుసా? అందుకే తను ఇలా మాట్లాడుతుందా అని చెప్పి సీత అయితే రామలక్ష్మి మాటలకి అలాగే ఆశ్చర్యంగా చూస్తాడు. ఇక రామలక్ష్మి అయితే, సీత సార్ ప్లీజ్ నా మాట వినండి, ఈ ఒక్కసారికి మీరెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, మీరు బయటికి వెళితే మిమ్మల్ని చంపేస్తారు, మీ ప్రాణాలకి ప్రమాదం ఉంది అని చెప్పి రామలక్ష్మి భయపడుతూ ఉంటే సీత, చెప్పు రామలక్ష్మి, అసలు నన్నెవరు చంపుతారు? ఎందుకు చంపుతారు? అసలు అంత అవసరం ఎవరికి ఉంది? ఎందుకు నువ్వు ఇంతలాగా భయపడుతున్నావు? అంటే నన్ను చంపుతారన్న విషయం నీకు ముందే తెలుసా? వాళ్ళెవరు అని చెప్పి సీతాకాంత్ అయితే రామలక్ష్మిని నిలదీస్తుంటాడు. అలాగే సిరి, తాతయ్య గారు అందరూ కూడా రామలక్ష్మిని అడుగుతూ, అమ్మ రామలక్ష్మి, మేమందరం ఉన్నాం, సీతకి ఏమీ కాదు అని. సిరి అయితే, ఎందుకన్నయ్యా, ఎందుకు వదినా అంతలా భయపడుతున్నావు? అన్నయ్యకి ఏ ప్రమాదం ఉండదు, నువ్వు అన్నయ్య సంతోషంగా ఊరు వెళ్ళిరండి అని చెప్పి సిరి చెబుతుంటే పక్క నుంచి శ్రీలత అయితే, అయ్యో దేవుడా, ఈ రామలక్ష్మికి ఏం జరిగింది? ఎందుకు దేవుడా నా పెద్ద కోడల్ని ఇలా చేసేశావు? అమ్మ రామలక్ష్మి, నువ్వనుకున్నట్టు సీతని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు, అనవసరంగా నువ్వు భయపడుతున్నావు. సీత చూడు, నిన్ను చూసి ఎంతలాగా కుమిలిపోతున్నాడో చూడు, నేను చెప్తున్నాను కదా, సీతకి ఏ ప్రమాదం ఉండదు, మీ ఇద్దరు సంతోషంగా వెళ్ళిరండి అని అంటుంటే వద్దు వద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి రామలక్ష్మి భయపడుతూ సీతని పట్టేసుకుంటుంది. ఇక సీత అయితే పూర్తిగా రామలక్ష్మిని అర్థం చేసుకుని, రామలక్ష్మి, నిన్ను చూస్తుంటే నాకొకటి అర్థమైంది. నీకు నన్నెవరు చంపుతున్నారో ముందే తెలుసు. ఎవరు ఎవరు నన్ను చంపాలనుకుంటున్నారు చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి ఇక రామలక్ష్మి చేతిని తన తల మీద పెట్టుకుని, నువ్వు కనుక ఇప్పుడు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మిని నిలదీస్తాడు. ఒక్కసారిగా పక్కన ఉన్న వల్లి భయపడుతూ, అత్తయ్య గారు ఇప్పుడది ఖచ్చితంగా మనమే చేస్తున్నామని బావగారికి నిజం చెప్పేస్తుంది. తరువాత బావగారు అని అంటుంటే, పిచ్చిదానా సీత ఇది చెప్పగానే గంగిరెద్దులాగా తల ఊపి నమ్మేస్తాడనుకుంటున్నావా? దీ దెబ్బతో రామలక్ష్మిని మెడ పట్టుకుని సీత ఎలా గెంటేస్తాడో కల్లారా చూడు అని చెప్పి ఇక శ్రీలత అయితే వల్లికి చెప్తుంది. వల్లి, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? బావగారిప్పుడు రామలక్ష్మి అక్కయ్యని బయటికి గెంటేస్తారా అని అంటుంటే, మరి ఇంత కష్టపడి ఇంతలాగా ప్లాన్ చేసింది ఎందుకే? ఎందుకే కదా. ఇప్పుడు ఖచ్చితంగా సీతని చంపడానికి ప్రయత్నిస్తుంది నేను సందీపని గట్టిగా గొంతు చించుకొని మరీ చెప్తుంది చూడు అని అంటుంటే ఒక్కసారిగా వెనక నుంచి దయానందం పరిగెత్తుకుంటూ వస్తాడు. దయానందం ఆవేశపడుతూ సీతా సార్ అని గట్టిగా అరుస్తాడు. ఇంకా అందరూ కూడా బయట గుమ్మం వైపు చూడటంతో గుమ్మం దగ్గర దయానందం కనిపిస్తాడు. దయానందంని చూసి సీతాకాంత్ పరుగు పరుగున, దయానందం నువ్వా? నువ్వేంటి ఇప్పుడొచ్చావు? ఎందుకు ఎందుకు అంతలా భయపడుతున్నావు? ఎవరో వెంబడించినట్టు పరుగులు తీస్తున్నావు అని చెప్పి ఇక సీత అయితే దయానందంని అడుగుతుంటాడు. ఒక్కసారిగా దయానందాన్ని చూసిన రామలక్ష్మికి చాలా ఆనందం కలుగుతుంది. పరిగెత్తుకుంటూ దయానందం గారు మీరా, రండి అని చెప్పి రామలక్ష్మి దయానందని లోపలికి పిలుస్తుంటే ఇక వల్లి, సందీప్, శ్రీలత ముగ్గురు కూడా గజగజ వణుకుతారు. ఇప్పుడు దయానందం వచ్చాడంటే ఖచ్చితంగా సీతకి అన్ని నిజాలు తెలిసిపోతాయి. ఆ తరువాత రామలక్ష్మిని కాదు మమ్మల్నే సీత బయటికి గెంటేస్తాడు. ఇదేంటి ఇలా జరిగింది? రామలక్ష్మిని బయటికి పంపించేయాలి అనుకుంటే మొత్తం ప్లాన్ అంతా రివర్స్ అయింది అని చెప్పి శ్రీలత భయపడుతూ ఉంటుంది. ఇక వల్లి అయితే, అత్తయ్య గారు ఇంతవరకు రామలక్ష్మక్క వెళ్ళిపోతుందేమోనని చాలా ఆనందపడ్డాను, కానీ ఇప్పుడు మనమే ఇంట్లో నుంచి మనమే ఇంటి నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక నా ఫ్యూచర్ నాకు అర్థమైపోయింది. అందుకే నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, ఒక్కసారి నేను చూసే సీరియల్స్ చూడండి, అందులో సీనియర్ విలన్ ఎట్లా ప్రవర్తిస్తుందా అని. కానీ ఒక్కటి చేసేసరికి మీరు పెద్ద సీనియర్ విలన్ లాగా తెగ రెచ్చిపోయారు. ఇప్పుడు బావగారి దగ్గర అడ్డంగా బుక్ అయిపోతారు. ఏమండి, ఇక సిద్ధంగా ఉండండి. మీరు గేటు దగ్గర వాచ్మెన్ లాగా నేను ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ బ్రతికేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే శ్రీలతని అలాగే సందీప్ని భయపెడుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే, దయానందం ఆ రోజు ఆ రోజు ఆఫీస్లో నాతో ఏదో చెప్పాలని ఎంతగానో ప్రయత్నించావు, చెప్పలేక ఆ అభిగాడ అడ్రస్ ఇచ్చి వెళ్ళిపోయావు. అసలు నన్ను మోసం చేస్తుంది ఎవరు? నాతోనే మంచిగా ఉండి నా వాళ్ళుగా ఉండి నా వెనుక వెన్నుపోటు పొడవాలని చూసింది ఎవరు చెప్పు? రామలక్ష్మిని నన్ను విడతీయాలనుకుంది ఎవరు? నీకంతా తెలుసు. నువ్వు నువ్వు నిజమే చెప్తావని అనుకుంటున్నాను, చెప్తూ చెప్పు అని చెప్పి ఇక సీత అయితే దయానందాన్ని గట్టిగా అడుగుతాడు. దయానందం, మేడం నాకు కొంచెం వాటర్ ఇస్తారా అని చెప్పి సీతని అలాగే రామలక్ష్మిని చూస్తూ అడగడంతో వెంటనే రామలక్ష్మి పరుగు పరుగున లోపలికి వెళ్ళి వాటర్ తీసుకొస్తుంది. దయానందం గారు, ఆ రోజు ఆ రోజు ఆ అభిగాడి బారి నుంచి మీరు కాపాడకపోతే ఆ తర్వాత నా పరిస్థితి ఎలా మారుతుందో తలుచుకుంటేనే భయం వేసింది భయం వేస్తుంది. సమయానికి మీరొచ్చి నన్ను కాపాడడం వల్ల నేను ఈరోజు సీతా సార్తో సంతోషంగా ఉన్నాను. మీ మీ రుణం జన్మలో తీర్చుకోలేను అని చెప్పి ఇక రామలక్ష్మి దయానందంతో మాట్లాడుతుంటే దయానందం భయపడుతూ నీళ్లు తాగేసి సీత వైపు చూస్తాడు. సీతాకాంత్ అయితే, చెప్పు చెప్పు దయానందం, అసలు రామలక్ష్మిని నన్ను విడగొట్టాలని ఎవరనుకుంటున్నారు? అసలు రామలక్ష్మిని నా నుంచి దూరం చేయాలని ఎవరు చూస్తున్నారు? అసలు రామలక్ష్మిని చంపేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు అన్నావు, చెప్పు చెప్పు దయానందం అని అడగడంతో ఇక దయానందం, చెప్తాను, అంత చెప్తాను. ఇంతవరకు నా ఫ్యామిలీ ఏమైపోతుందేమో అని చాలా భయపడ్డాను. కానీ మీరుండగా నా కుటుంబానికి ఏమీ కాదు. మీ దగ్గర డబ్బు తీసుకుని మీ రూపాయి తిన్నవాణ్ణి మీకు మీకు ద్రోహం చేయను. ఈ నిజాన్ని దాచిపెట్టి మిమ్మల్ని రామలక్ష్మి గారిని వేరు చేయలేను. అందుకే అందుకే చెప్పాలని వచ్చాను. ఎంతగానో మీరు నమ్మి మీ బిజినెస్లో షేర్లు ఇచ్చిన ఆ ఆ నందిని గారు మీరనుకున్నంత మంచి ఆవిడైతే కాదు. ఆవిడే ఆవిడే అభిగాన్ని అడ్డం పెట్టుకుని మిమ్మల్ని రామలక్ష్మి గారిని దూరం చేయాలని చూస్తున్నారు. అవసరమైతే రామలక్ష్మి గారిని మీ నుంచి దూరం చేయడానికి చంపటానికి కూడా వెనకాడట్లేదు. ఆ రోజు ఆ రోజు ఈ నిజాలన్నీ మీకు చెప్పడానికి వచ్చాను. కానీ నా కొడుకుని కిడ్నాప్ చేసి మీకు నిజం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేశారు. సార్ సార్ మీరే మీరే ఎలా అయినా సరే రామలక్ష్మి గారిని కాపాడుకోవాలి అని చెప్పి ఇక దయానందమైతే సీతకి అన్ని నిజాలు చెప్పేస్తాడు. ఒక్కసారిగా సీత రామలక్ష్మి వైపు చూసి, రామలక్ష్మి అంటే ఇదంతా నందినినే చేస్తుందని నీకు ముందుగానే తెలుసా? అందుకేనా ఇంత భయపడుతున్నావు అని చెప్పి ఇక సీత రామలక్ష్మిని దగ్గరికి తీసుకుని అడుగుతూ ఉంటాడు. రామలక్ష్మి అది అది అని ఏదో చెప్పపోతుంటే ఇంతలో శ్రీలత ఎక్కడ వాళ్ళ పేరు కూడా నిజం బయట పెడుతుందేమో, ఈ దయానందం వాళ్ళ గురించి కూడా నిజాన్ని చెప్పేస్తాడేమో అని ముందుకు వచ్చి, చూడు దయానందం, సమయానికి వచ్చి నిజం బయట పెట్టావు. నీ వల్ల నా కొడుకు కోడల్ని ప్రాణాలతో కాపాడుకోగలుగుతున్నాను. సందీప్, దయానందంకి ఇవ్వాల్సిన డబ్బిచ్చి తన్ని జాగ్రత్తగా పంపించు. అలాగే ఎస్ఐకి కూడా కాల్ చేయి, దయానందంకి సెక్యూరిటీ ఇమ్మని అని చెప్పి శ్రీలత దయానందాన్ని అక్కడి నుంచి పంపించడానికి సందీప్ని ముందుకు పిలుస్తుంది. ఇక దయానందం అయితే అది సీత సార్ అని చెప్పి ఏదో చెప్పబోతుంటే ఇంతలో శ్రీలత, చూడు దయానందం నువ్వు అని అంటుంటే, సందీప్ దయానందని తీసుకెళ్ళమన్నానా? నాన్న సీత, రామలక్ష్మి నీ గురించి భయపడుతుంటే తను అనవసరమైన భయాలు పెట్టుకుంది అనుకున్నాను. కానీ వెనక ఉండి ఆ నందిని ఇంత కథని నడుపుతుందని అస్సలు ఊహించలేదు. ఎంత మోసం చేసింది. నీతో బిజినెస్ పార్ట్నర్గా ఉండి నిన్ను రామలక్ష్మిని తన అడ్డు తొలగించుకోవాలి అనుకుంటుంది. అట్లాంటి ఆడదాన్ని నేనెప్పుడు చూడలేదు. నాన్న నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నువ్వు రామలక్ష్మి ఇంట్లోనే ఉండండి. నాకెందుకో కంగారుగా ఉంది, నాకు చాలా భయమేస్తుంది అని చెప్పి శ్రీలత అయితే ఇక తన అబద్ధపు ప్రేమతో సీతని తెగ భయపెట్టే తెగ నటించేస్తుంది. సీత కూడా, అమ్మా నువ్వేం భయపడకు, నాకేం కాదు కదా, నువ్వు చెప్పినట్లే నేను ఇంట్లోనే ఉంటాను సరేనా అని చెప్పి ఇక సీతాకాంత్ శ్రీలతతో చెప్తూ రామలక్ష్మిని అక్కడి నుంచి తన గదిలోకి తీసుకెళ్తాడు. రామలక్ష్మిని నిదానంగా దగ్గరికి తీసుకుని, రామలక్ష్మి నువ్వు అంతలాగా భయపడుతుంటే నువ్వు ఎందుకు భయపడుతున్నావో అర్థం చేసుకోలేకపోయాను. నీ గురించి తప్పుగా అనుకున్నాను. లేనిపోని భయాలు పెట్టుకుని నీలో నువ్వే సతమతమైపోతున్నావు అనుకున్నాను. కానీ కానీ నీ బాధని భయాన్ని అర్థం చేసుకున్నాను. నన్ను నన్ను క్షమిస్తావా అని చెప్పి సీత రామలక్ష్మిని అడుగుతుంటే ఇక రామలక్ష్మి, లేదు లేదు సీత సార్, మీకు నిజం తెలీదు. ఆ నందిని అలాగే ఈ శ్రీలత ఇద్దరూ కలిసి మిమ్మల్ని నన్ను దూరం చేయాలని చూస్తున్నారు. ఈ ఆస్తి కోసం మిమ్మల్ని చంపేయాలి అనుకుంటున్నారు. అది అది మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఆవిడ చూపించే దొంగ ప్రేమతో మీరు పూర్తిగా ఆవిడ మాయలో పడిపోయారు. మిమ్మల్ని ఏం చెప్పి నమ్మించాలో తెలియటం లేదు. మీకు నిజం తెలిసి మీరు ఆ శ్రీలత గురించి నిజాన్ని తెలుసుకునేంత వరకు మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాను. నా ప్రాణం పోయినా పర్వాలేదు, మీకు మాత్రం ఏమీ కాకుండా చూసుకుంటాను అని చెప్పి ఇక రామలక్ష్మి తన మనసులో అనుకుంటూ సీత గుండెల మీద తలపెట్టుకుంటుంది. సీత కూడా ఒక్క క్షణం నందిని ఏం చేస్తుందో అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నందిని చేసిన పనులన్నింటికీ కూడా సీతకి చాలా కోపం వస్తుంది. ఇక సీత పిడికిలి బిగించి నందిని దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాడు. కానీ రామలక్ష్మి, వద్దు వద్దు సీత సార్, తనని పోలీసులకి అప్పగించండి. తను ఒక్కతే ఇంత సాహసమైతే చెయ్యదు, తన వెనక ఇంకా ఎవరో ఉన్నారు అని చెప్పి ఇక రామలక్ష్మి మాట్లాడుతుంటే, ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి, ఆ నందిని గురించి నాకు బాగా తెలుసు. ఈ విషయం నీకు ముందే చెప్పుండాల్సింది. ఆ నందిని తను కావాలి అనుకుంటే ఎంత దూరమైనా వెళ్తుంది. అలాగే తను నన్ను దక్కించుకోవడం కోసం అడ్డంగా ఉన్న నిన్ను నిన్ను అడ్డు తప్పించాలని ఈ ప్రయత్నాలన్నీ చేసింది. తను నన్నేమీ చెయ్యదు, నా కోసం నిన్ను నిన్ను చంపాలని చూస్తుంది. చూడు, నా ప్రాణాలు అడ్డేసైనా నిన్ను కాపాడుకుంటాను. నా నుంచి నిన్ను ఎవ్వరూ విడతీలేరు. మనది జన్మ జన్మల బంధం అని చెప్పి సీత అయితే రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే శ్రీలత గదిలో, అమ్మయ్యా కాస్తలో తప్పించుకున్నాం. ఆ దయానందంగాడు పొరపాటున ఆ నందినితో పాటు నా పేరు బయట పెడితే ఇక సీత జీవితంలో నన్ను క్షమించేవాడు కాదు అని అంటుంటే పక్క నుంచి సందీప్, అమ్మా నువ్వు అనవసరంగా భయపడుతున్నట్టున్నావు. ఆ దయానందం గడికి నువ్వు ఈ ద ఆ నందినితో చేతులు కలిపిన సంగతి వాడికి తెలుసుండకపోవచ్చు. ఒకవేళ తెలిస్తే ముందుగా వాడు నీ పేరే చెప్పుండేవాడు, నందిని గురించి చెప్పేవాడు కాదు. నువ్వేం కంగారు పడకు, అన్నయ్యకేమీ తెలీదులే.
నేను ఆ దయానందంతో మాట్లాడాను, వాడికి మన గురించి తెలీదు, నువ్వు ఎక్కువగా టెన్షన్ పడకు అని అంటుంటే ఇక శ్రీలత ఇప్పటికీ తప్పించుకున్నాం, కానీ ఆ రామలక్ష్మి చాలా తెలివైనది, దాని నుంచి మనం తప్పించుకోలేము. సీతని చంపేస్తామని దాన్ని నమ్మించి ఈ ఇంటి నుంచి బయటికి పంపించాలి అని చూసాం, కానీ చూసావుగా దానివైపే ఆ దేవుడున్నట్టున్నాడు. అందుకే అది నిజం చెప్పేలోపే ఆ దయానందం గాడొచ్చి అన్ని నిజాలు బయట పెట్టేశాడు. ఇక సీత రామలక్ష్మిని ప్రతి క్షణం ఫుల్ సెక్యూరిటీగా చూసుకుంటాడు. సీతకి ఏమాత్రం అనుమానం వచ్చినా సీత ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడో నీకు బాగా తెలుసు. సందీప్, నువ్వే తొందరపడి ఎట్లాంటి పనులు చెయ్యకు, ఏదైనా నాతో చెప్పి చెయ్యని చెప్పి శ్రీలత అయితే సందీప్కి వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో రామలక్ష్మి శ్రీలత ఉన్న గదిలోకి వెళ్తుంది. శ్రీలత వైపు చూసి చప్పట్లు కొడుతూ, ఏంటి నువ్వనుకున్నది ఏదీ జరగలేదని తెగ బాధపడుతున్నట్టున్నావు అని అంటుంటే దానికి శ్రీలత ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా తల కిందకి దించుకుంటుంది. చూడండి, ఈ ఇంట్లో మీరు ఈ ఆస్తిని అనుభవించి సంతోషంగా ఉండాలి అనుకుంటే కృష్ణ రామ అనుకుంటూ ఒక మూలన కూర్చోండి. అంతేగాని అది ఇది చేసి నా భర్తని నన్ను వేరు చేయాలని చూస్తే తరువాత పరిణామం ఎలా ఉంటుందో మీరు ఊహించందేమీ కాదు. ఆల్రెడీ నా భర్తకి ఎట్లాంటాడో బాగా తెలుసు. నేను ఆయనకి ఎంతలాగా ఆయన నన్ను ప్రేమిస్తున్నారో కూడా మీకు బాగా తెలుసు. జస్ట్ చిన్న గాయం తగిలితేనే ఆయన అల్లాడిపోయారు. ఇక్కడ ఉంటే ఈ దీని గురించి ఆలోచిస్తూ భయపడతానని నన్ను ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళాలి అనుకున్నారు. అంతగా ప్రేమించే ఆయన నుంచి నన్ను దూరం చేయాలని చూస్తే అది తెలిసిన మరుక్షణం మీ పరిస్థితి ఏ రకంగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టి మారితే చాలా బాగుంటుందని రామలక్ష్మి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో రామలక్ష్మి శ్రీలత అలాగే సందీప్లు చేస్తున్న తప్పులని సీతకి ఎట్లా తెలిసేలా చేస్తుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.